Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. సప్తాస్వరథమారూఢం రథసప్తమి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. రథసప్తమి రోజు జిల్లేడు ఆకుల విశిష్టత ఏమిటి? చిక్కుడు ఆకుల్లో ఆ రోజు స్వామివారికి ఇష్టమైన పరమాన్నాన్ని ఎందుకు నివేదన చేయాలి? అలాగే ఆ ప్రసాదాన్ని మనమెందుకు స్వీకరించాలి? ఇలాంటి చక్కని విశేషాల గురించి ఎన్నో విశేషాలు అందించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్యులు శ్రీమతి హరి రఘుప్రియ గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
రథసప్తమి శుభాకాంక్షలు అండి ముందుగా మీకు.
మీకు కూడా, మన hindu dharmam ప్రేక్షకులకు కూడా రథసప్తమి శుభాకాంక్షలు.
అమ్మ, రథసప్తమి అంటేనే సూర్య భగవానుడికి సంబంధించింది కదా.
అవునమ్మా,
అసలు ఈ రథసప్తమి పరమార్థం ఏమిటి? ఈ రథసప్తమి పండుగని ఎలా ఆచరించాలి వివరించండి.
తప్పకుండా. రథసప్తమి అంటే రథం అంటే సూర్యుడికి సంబంధించినది అని మనకి అందరికీ తెలుసు. ఇది లౌకికంగా, ఆధ్యాత్మికంగా, ఇంటర్నల్గా కూడా రథము అంటే మన శరీరము, దాన్ని మనసు అనే ఏడు గుర్రాలతో, అంటే ఆ కోరికలు, మదమాశ్చర్యాలు ఇవన్నీ కలిపి ఏడు గుర్రాలతో ఈ రథాన్ని అధిరోహించి ప్రయాణం చెయ్యడము అనేది ఒక భావన. అయితే ఈరోజు సూర్యుడు ఆ ఉత్తరాయణానికి పయనమవుతున్నాడు. అది కూడా ఈ రథసప్తమి రోజు నుంచి ప్రయాణం మొదలుపెట్టాడు కాబట్టి దీన్ని మనము సూర్యుడికి సంబంధించిన పండగగా చేసుకుంటాము. అయితే ఈ రథము అనేది ఏడు, ఈ గుర్రాలకు ఈ రథసప్తమికి ఏడు అనే సంఖ్యకు కూడా చాలా విశిష్టత ఉంది. ఎందుకు ఏడునే తీసుకున్నారు అంటే కనుక సూర్య భగవానుడికి ఏడో నెంబరు అంటే సప్ సెవెన్ నెంబర్ అనేది, అంటే ఏడు అని పలకకూడదు కాబట్టి ఈ సప్తమ నెంబరు అనేది చాలా స్వామివారికి కేటాయించబడింది. అయితే ఈ దీనికి సంబంధించి ఏడు గుర్రాలు, ఏడు వారాలు, ఏడు లోకాలు, మనకి పైన ఏడు లోకాలు, కిందన ఏడు లోకాలు, మొత్తం పద్నాలుగు లోకాలు. ఈ ఏడు అనే సంఖ్యని ఎక్కువగా మనం సూర్యనారాయణమూర్తికి వాడుక చేస్తాము. అయితే ఈ రథం మీద ప్రయాణం చేసేటప్పుడు తన సప్త అశ్వాలతో, ఏడు గుర్రాలతో ఆ రథం మీద ఊరేగి వస్తూ ఉంటాడు స్వామి. అయితే ఈ వీటిని ఆయన వచ్చేటప్పుడు సూర్యుని దేనికిగా ప్రతీకగా చెప్తారు అంటే జగత్ చైతన్యానికి, ప్రాణశక్తికి, అంటే చీకటి నుంచి వెలుగులోకి ప్రయాణం చేస్తున్నాడు. మనకి దక్షిణాయనంలో చీకటి శాతం ఎక్కువ ఉంటుంది, వెలుగు శాతం తక్కువగా ఉంటుంది. అంటే చీకటి నుంచి వెలుగులోకి ప్రయాణం చేస్తున్నాడు. అయితే ఈ రోజున కనుక మనం సూర్యారాధన చేసినట్టయితే ఆయుష్, ఆరోగ్యము, దీంతో పాటు బుద్ధి వికాసము, గ్రహ దోషాలు ఏమైనా ఆ వ్యక్తి యొక్క జాతకంలో ఉండి ఉంటే కనుక సూర్యకు సంబంధించిన జాతక దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోయే అవకాశం ఉంది. ఇవి మనము ఈ రోజు పూజ చేస్తే ఏమి వస్తుంది అనేది. అయితే మరి ఈ పురాణ నేపథ్య ప్రకారము, అంటే భవిష్య పురాణం ప్రకారము అసలు ఈ రోజు ఎందుకు చెయ్యాలి అంటే కనుక ఇక్ష్వాకు వంశానికి చెందినటువంటి యశోధర్మరాజు దీర్ఘకాలంగా సంతానం లేక బాధపడుతున్నాడు. అయితే మరి సంతానం సంతానం ఉండడం వేరు, సత్సంతానం ఉండడం వేరు. సంతానం అందరికీ ఉంటుంది, కానీ సత్సంతానం అనేది కొందరికి మాత్రమే ఉంటుంది. అయితే ఈయన సత్సంతానం కోరికగా కోరుకుని తపస్సు చేస్తాడు. ఎప్పుడైతే తపస్సు చేశాడో మహర్షుల ఉపదేశం ప్రకారము తపస్సు చేస్తూ ఆ తపస్సు ఫలించిన సమయము ఈ మాఘ శుక్ల సప్తమి రోజు అన్నమాట. అయితే ఆయన సూర్యారాధన చేసినందువల్ల, ఈరోజు స్నానం చేసినందువల్ల, ఈరోజు దాన ధర్మాలు చేసినందువల్ల చక్కని పుత్రుణ్ణి పొందాడనమాట. అయితే ఈ సత్ప్ర అంటే మనము ఈ పండగ చేసేది దేనికోసం అంటే సత్సంతానం కోసం, ఆయుష్ కోసము, ఆరోగ్యం కోసము, దీంతో పాటు వంశ వృద్ధి జరగాలి, అక్కడితోనే ఆగిపోకూడదు అన్న ఉద్దేశంతో. అయితే ఈ మనము ఈ రథసప్తమి చెయ్యడము అనేది ఎప్పటి నుంచే ఆచారంగా వచ్చిందంటే కనుక సుమారు అంటే ఇది వేదకాలం నుంచే మనకి ఈ ఆచారం అనేది ఉంది. అయితే ఎప్పటి నుంచి అంటే ఋగ్వేదము, అరణ్యకము, తర్వాత బ్రాహ్మణ గ్రంథాలలో సూర్య ఉపాసనకు పెద్దపీట వేశారు. అంటే సూర్య ఉపాసన అనేది అక్కడి నుంచి మనకి ప్రాచుర్యంలోకి వచ్చింది. అంటే మనకి సంవత్సరాల లెక్కగా చెప్పాలి అంటే సుమారు మూడు వేల నుంచి నాలుగు వేల సంవత్సరాల కాలం నుంచి మనకి ఈ రథసప్తమి అనేది చేసుకోవడం జరుగుతుంది. అయితే ఇది దక్షిణ భారతదేశంలో మనము ఎక్కువగా చూసేది ఈ రథసప్తమి వేడుకలు తిరుపతిలోను, దాంతోపాటు శ్రీరంగము, కోణార్క్ ఈ స్వామివారి యొక్క ఆలయంలోనూ ఈ వేడుకలు చాలా ఘనంగా చేస్తారు. అయితే మరి ఈ రోజు మనం చేయవలసిన విధి విధానం ఏమిటి రథసప్తమికి అంటే కనుక స్నానం నుంచి మనం మొదలు పెట్టాలి. ఈ స్నానం ఎప్పుడు చేయాలి అంటే కనుక సూర్యోదయ సమయానికి ముందే, ఆయన రాకకు ముందే స్నానం చేయాలి. అందులోనూ అభ్యంగన స్నానము, తల స్నానం చేయాలి. ఇందాక మీరన్నట్టు ఈ స్నానానికి అర్కపత్రాలు అంటే జిల్లేడు పత్రాలు కానీ, లేదు అంటే కనుక రేగు పత్రాలను కానీ మనము స్నానానికి ఉపయోగిస్తాము. ఈ ఏడు రకాల అంటే ఏడు సంఖ్య కలిగినటువంటి జిల్లేడు పత్రం కానీ, రేగు పత్రం కానీ, చిక్కుడు ఆకులను కానీ తీసుకొని సహస్రారం మీద శిరస్సు మీద పెట్టుకుని స్నానం చేస్తాము. స్నానం చేసేటప్పుడు సూర్యనామస్మరణ చేసుకుని లేదా సూర్యమంత్రం చదువుకుని తల స్నానం చేస్తాము. ఆ ఆకులు కిందకి అంటే మన శరీరం మీద నుంచి టచ్ చేసుకుంటూ కిందకి వెళ్ళిపోవాలి అని. ఎందుకు అలా వెళ్ళాలి అంటే దీని యొక్క ఆంతర్యం ఏమిటంటే కనుక మనలో ఇన్నాళ్ల వరకు ఏదైనా చెడు దోషాలు కానీ, లేదా అంటే మన శరీరంలో చెడు టాక్సిక్ కానీ ఇలాంటివి ఏవైనా ఉంటే కనుక ఆ దోషాలు ఈ స్నానంతో పరిసమాప్తమవుతాయన్నమాట. అందుకని ఇంకొకటి ఏంటి, ఈ జిల్లేడు ఆకులు కానీ లేదా చిక్కుడు ఆకులు కానీ స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ స్నానఘట్టం ముగిసిన తర్వాత ఆదిత్య హృదయం చదవాలి తప్పనిసరిగా, ఒకసారైనా సరే ఆదిత్య హృదయం చదవాలి. అయితే మరి స్వామివారిని ఎలా పూజించాలి? ఈరోజు ఎర్రని వస్త్రాలు కానీ, కాషాయ రంగు వస్త్రాలు కానీ, బంగారు రంగు వస్త్రాలు కానీ ధరించి సకుటుంబంగా సూర్యోదయం అయ్యేటప్పటికి స్వామివారికి అర్ఘ్యంతో మొదలు పెట్టాలి. అర్ఘ్యం ఎలా ఇస్తామంటే రాగి పాత్ర స్వామివారికి ఎక్కువ ప్రీతిపాత్రమైనది. ఈ లోహంతో అది చెంబు కానీ గ్లాసు కానీ తీసుకుని దానిలో నీటిని నింపి పసుపు కుంకుమలు వేసి ఆ ఎర్రని పుష్పాలు వేసి స్వామివారికి ఏడు సార్లు అర్ఘ్యం ఇవ్వాలి. అర్ఘ్యం ఇచ్చిన తర్వాత మనము పాలు పొంగించి పరమాన్నం చేస్తాము. మనకి ఇప్పుడు భోగి రోజు మనం పిడకలు, ఆవు పిడకలు గొబ్బెమ్మలు పెడతాం కదా, ఆ గొబ్బెమ్మల్ని తీసుకొని తరిచిన తర్వాత పిడకలు అవుతాయి. ఆవు పిడకలు అలాంటి అవకాశం లేని వాళ్ళు ఆవు పిడకలతో ఆ ఈ తూర్పుకి ఈశాన్య భాగాన్న ఆ గోమయంతో అలికేసి అక్కడ ఆవు పిడకలు పెట్టి రథాన్ని తయారు చేస్తారు. కొన్ని ప్రాంతాల్లో ఆ పుల్లలతో ఈ జిల్లేడు ఆకులతోనూ తర్వాత చిక్కుడుకాయలు వస్తాయి మనకి, అవి ఈ సమయంలో ఎక్కువగా వస్తాయి. ఆ వాటితో రథాన్ని ఏర్పాటు చేసి ఆ రథం నాలుగు మూలలకి కలిపిన చోట ఎర్రని బంతి పువ్వుని పెట్టి ఆ పక్కన ఏం చేస్తారంటే ఆ రథం ముగ్గు వేసిన తర్వాత ఆవు పిడకల మీద కొత్త కుండలో స్వామివారికి పాలు పొంగించి దానిలో కొత్త బియ్యం వేసి బెల్లం వేసి పరమాన్నాన్ని చేస్తారు. ఈ పరమాన్నం చేసిన తర్వాత స్వామివారికి ఈ ఆకులు చిక్కుడు ఆకులో కొంతగా నైవేద్యం పెడతారనమాట. ఆ నైవేద్యం మనం తీసుకోవడం వల్ల ఏమిటి వస్తుంది అంటే కనుక ఈ ఇంటర్నల్గా అంటే అనారోగ్య సూచనలు ఏవైనా ఉంటే అవి పోయేందుకు అవకాశం ఉంటుంది, ఆయుష్ పెరుగుతుంది, తేజస్సు పెరుగుతుంది, ప్రాణశక్తి కలుగుతుంది. దీంతో పాటు గ్రహరీత్యా ఏమైనా ఆ వ్యక్తికి ఆ కుటుంబంలో కానీ ఆ వ్యక్తికి కానీ దోషాలు ఉంటే సూర్యగ్రహణానికి సూర్యగ్రహానికి సంబంధించిన దోషాలు తొలగిపోతాయి. దాంతోపాటు ఆ వ్యక్తి చైతన్యవంతుడు అవుతాడనమాట, ఆరో సంపూర్ణ ఆరోగ్యవంతుడు అవుతాడనమాట. ఇలా చేసిన తర్వాత స్వామివారికి నివేదన చేసేసిన తర్వాత ఆ కుటుంబం అంతా ఉపవాసం ఉండి ఉండగలిగిన వాళ్ళు ఉపవాసం ఉంటే మంచిది, అవకాశం లేని వాళ్ళు ఇంకా పిండి వంటలతో ఆ కార్యక్రమాన్ని మధ్యాహ్నం కార్యక్రమాన్ని అయిపోతుంది. ఇంకా సాయంత్రం సమయంలో స్వామివారి ఆలయ దర్శనం చేసుకుని వారి వారి యొక్క ఏదైనా కోరికలు కానీ కష్టాలు కానీ చెప్పుకుని అనుగ్రహం తీసుకుంటారు. అయితే ఇక్కడ ఒక విషయం తప్పనిసరిగా ప్రస్తావించాలి. ఏంటంటే కనుక ఈరోజు ఆదివారం మనకి ఇరవై ఐదో తారీఖు రథసప్తమి వచ్చింది. ఈ సప్తమినే మనం భాను సప్తమి అని కూడా అంటూ ఉంటాం. అయితే ఈరోజు విధి విధానం ఏం చేయాలంటే అబద్ధాలు ఆడడం కానీ లేదా మాంసము, మద్యము, రజోగుణ ప్రేరితమైనటువంటి ఆహార పదార్థాలను ఈరోజు విసర్జించాలి. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాల్సింది ఏంటంటే కనుక ఈ ఎప్పుడైతే ఈ పూజాది కార్యక్రమాలు అయిపోయిన తర్వాత కుటుంబం మొత్తం కూడా ప్రతి ఒక్కళ్ళు స్వామివారికి పన్నెండు నమస్కారాలు చేయాలి.
ఆయనకి నమస్కారాలు చాలా ఇష్టము. సూర్యభగవానుడికి నమస్కారంతో ప్రీతి చెందుతాడు, సంతుష్టి చెందుతాడు. కాబట్టి పన్నెండు నమస్కారాలు చేయాలి. పన్నెండే ఎందుకు చెయ్యాలి అంటే కనుక మనలో ప్రాణశక్తి, నమస్కారం చేసేటప్పుడు మన ప్రతి కదలికలు కూడా చైతన్యవంతమవుతాయి. ఆ చైతన్యవంతం అయినప్పుడు ప్రాణశక్తి ఉత్తేజమవుతుంది. అందుకని ఈ పన్నెండు నమస్కారాలు చేయాలి. ఈ పన్నెండు నమస్కారాలు చేయడంలో స్వామివారి యొక్క పన్నెండు నామాలను చదువుతూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క నమస్కారం చేసినట్టయితే కనుక మనలో ఇటువంటి శక్తి రావడము, దాంతోపాటు స్వామివారి యొక్క అనుగ్రహం పొందడము అనేది జరుగుతుందన్నమాట. నమస్కారాలకి ఇటువంటి ప్రాధాన్యత ఉన్నదన్నమాట.
అమ్మా, రథసప్తమి రోజు ఆదిత్య హృదయాన్ని పఠించాలి అని చెప్పారు కదా, ఎందుకు ఈ రోజు ఆదిత్య హృదయాన్ని విధిగా పఠించాలి?
తప్పకుండా ఆదిత్య హృదయం అనేది ప్రతిరోజు పఠించాలి, ఈ ఒక్క రోజనే కాదు. ఆదిత్య హృదయంలో చాలా వివరణ ఉంటుంది. అంటే అన్యాయం మీద న్యాయం గెలవడానికి, శక్తి రావడానికి ఆదిత్య హృదయం తప్పనిసరిగా పఠించాలి. ఇది రాముల వారికి వశిష్ఠుల వారు చెప్పినటువంటి శ్లోకం అన్నమాట. ఎప్పుడైతే ఒక మనిషి దైన్యంగా ఉండి, అశక్తుడుగా ఉండి, నేను ఆ పని చెయ్యలేను అని ఎప్పుడైతే అనిపించిందో అప్పుడు తక్షణమే చదవవలసిన ఏకైక పఠనము ఆదిత్య హృదయము. ప్రతి మనిషికి ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది, నేనేమి చేయలేనేమో, నేను ఎందుకు పనికిరానేమో. అలాంటి డిప్రెషన్లోకి వెళ్ళినప్పుడు ఈ ఆదిత్య హృదయాన్ని కనుక పఠించినట్టయితే తక్షణమే ఉత్తేజం వచ్చి చెయ్యాలనుకున్న పని చేయగలుగుతారు. కానీ ప్రతిరోజు కనీసం ఒక్కసారైనా చదవాలి. అది కుదరని పక్షంలో ఆదివారం ఆదివారం కనీసం మూడు సార్లు కనుక ఈ ఆదిత్య హృదయాన్ని పఠిస్తే కనుక విశేషమైన శక్తి వస్తుంది ఆ మనుషులకి.
సూర్య ఆరాధన వల్ల ఆరోగ్యం మంచిగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు.
అవును,
ఆరోగ్యం ప్రసాదించటంలో అసలు దాగి ఉన్న రహస్యం ఏంటి సూర్య భగవానుని ఆరాధించటం వలన?
మనకి సూర్యభగవానుడు ప్రత్యక్ష దైవము. మిగతా దైవాలు మనకి పటం రూపంలోనో దేవాలయాల్లోనో చూస్తాము. కానీ సూర్యభగవానుడు మనకి తెల్లారు లేచిందే ఆ స్వామివారు కనపడతారు. సూర్యుడు చైతన్య స్వరూపుడు, అగ్నితత్వము. ఆ రెండు లేకపోతే కనుక మనిషి జీవనం అనేది ఉండదు. సూర్యుడు లేస్తేనే కదా ప్రపంచం చైతన్యమయ్యేది.
అవును.
అన్ని కార్యక్రమాలు జరిగేది సూర్యుడితోనే మొదలవుతూ ఉంటుంది. కాబట్టి ఆ స్వామివారిని మనము భగవంతుడిగా, ప్రత్యక్ష భగవంతుడిగా తీసుకుంటాము. అయితే ఇది ఆధ్యాత్మిక పరంగా, మరి సైంటిఫిక్ పరంగా ఆయన్ని ఒక ప్లానెట్గా అంటారు. ఇంకా చెప్పాలంటే ఒక నక్షత్రంగా కూడా మనం ఆయన్ని కొలుస్తూ ఉంటామన్నమాట. అయితే ఈ సూర్య భగవానుణ్ణి పూజించడం వల్ల మనకి ఆరోగ్యం చైతన్యవంతమవుతుంది. విటమిన్ డి అంటుంటాం, అంటే మనకి ఆ భాషలో చెప్తేనే అర్థమవుతుంది. విటమిన్ డి అంటే కనుక మనకి బోన్స్కి సంబంధించి విటమిన్ డిని ఎక్కువ వాడుతుంటాము. ది ఈ విటమిన్ డి అనేది సూర్యుడి నుంచి గ్రహించగలిగినది, డైరెక్ట్గా మనం తీసుకోవచ్చు. కానీ మనం ఆ సమయంలో రకరకాల పనుల్లో ఉండడం వల్ల డైరెక్ట్గా మనం సూర్యుడికి ఎదురు పడకపోవడం వల్ల విటమిన్ డి డెఫిషియన్సీ వస్తుంది. అయితే దాన్ని మాత్రల రూపంలో కన్జ్యూమ్ చేస్తున్నారు, అది వేరే విషయం అయినప్పటికీ ఎప్పుడైతే కొంత సమయం అంటే ఆరు నుంచి ఎనిమిది లోపు సూర్యుడికి ఎదురుగుండా నిలబడినట్టయితే కనుక సంపూర్ణమైన వ్యక్తి ఆ వ్యక్తి ఆరోగ్యవంతుడవుతాడు. అంటే చర్మ సంబంధిత వ్యాధులు పోతాయి, దాంతోపాటు కంటికి సంబంధించినవి, తర్వాత ఇంటర్నల్ ఆర్గాన్స్ కూడా వ్యాధులను పోగొట్టేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి కనీసం సూర్యుణ్ణి ఈ సమయంలోనైనా మనం వీక్షించగలిగితే ఆ కిరణాలు మన ఇంట్లో కానీ మన ఒంటి మీద కానీ పడితే కనుక ఆరోగ్యం చేజిక్కుతుంది అని. దానికి పెద్దలు చెప్పింది ఏంటంటే సూర్యుడు ఆరోగ్యానికి ప్రదాత అని కూడా మనకి పురాణ వచనం ఉన్నదనమాట.
అమ్మ, సూర్యభగవానుడిని ఆరాధిస్తే, ఆ స్వామి అనుగ్రహం ఉంటే ఆరోగ్యంతో పాటు ఇంకా ఏమేమి సమకూరుతాయి మనకి?
తప్పకుండా ఆరోగ్యంతో పాటు ఆయుష్ కూడా పెరిగే పెరిగే అవకాశం ఉంటుంది. ఆయుష్ అంటే సూర్యుడు ఇచ్చేది ఆయుష్, ఆరోగ్యము, సంపదలు, అష్టైశ్వర్యాలు ప్రతిదీ ఇస్తాడు. ఆరోగ్యం ఉంటే మిగతావన్నీ వచ్చినట్టే కదా.
అవును.
తర్వాత రాజయోగాలు కూడా కల్పిస్తాడు. ఆయన ఉచ్చస్థితిలో ఏ వ్యక్తి జాతకంలో కనుక సూర్యుడు ఉచ్చస్థితిలో ఉంటాడో ఆ ఉచ్చస్థితిలో ఆ స్థానంలో ఏ స్థానం, మనకి పన్నెండు స్థానాలు ఉంటాయి జ్యోతిషంలో, ఏ స్థానంలో అయితే ఆయన ఉచ్చస్థితిలో ఉన్నాడో ఆ స్థానంలోకి ఉజ్వలంగా వాళ్ళ భవిష్యత్తు ఉంటుంది. అయితే ఈ సూర్యుడిని పూజించడం వల్ల పితృదోషాలు కూడా మనకి తొలగిపోతాయి, ఆ శని భగవానుడి యొక్క కర్మలు కూడా తొలగిపోతాయి. దీంతో పాటు జాతక దోషాలతో పాటు వంశాభివృద్ధి, జాతక దోషాలు తొలగడంతో పాటు వంశాన్ని కూడా అభివృద్ధి చేస్తాడు. పుత్ర సంతానాన్ని ఎక్కువగా ప్రసాదిస్తాడు సర్యుడు అనమాట. అంటే ఆయన్ని పూజించడం వల్ల విశేషమైన సర్వసంపదలు దొరుకుతాయి.
సూర్య ఆరాధనలో జిల్లేడు ఆకులకున్న ప్రత్యేకత ఏంటి?
ఈ సూర్య ఆరాధనలో జిల్లేడుకి విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఎందుకు అంటే కనుక జిల్లేడు ఆకులో కానీ జిల్లేడు మొక్కలో కానీ మనకి ఔషధ గుణాలతో పాటు, ఔషధ గుణాలు అంటే పాలు కళ్ళకి చెడు చేస్తాయి అంటారు, కాదు, అది చెడు చేసినప్పటికీ కూడా ఆ ఆకుల నుంచి వచ్చే గాలి రోగాలను మాపుతుంది. ఆ వేరు ముప్పై రెండు సంవత్సరాలు కనుక ఒక జిల్లేడు చెట్టు ఉంటే దానిలోంచి గణపతి స్వరూపం వస్తుంది, అర్కగణపతి అంటారు. అది చాలా విశేషమైనది, మోస్ట్ పవర్ఫుల్ కూడా. అర్కగణపతి ఎవరింట్లో అయితే పూజా మందిరంలో ఉంటారో వారి ఇంట్లో ఐశ్వర్యానికి కానీ, ఆరోగ్యానికి కానీ, పదవులకు కానీ, పదవులు అంటే మనం ఉన్న స్థానం నుంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. దేనికి లోటు అనేది ఆ అవకాశం ఉండదన్నమాట. జిల్లేడులో ఇంత శక్తి దాగి ఉంది. జిల్లేడు వేరు కనుక ఎవరైనా పిల్లలకి దిష్టి తగిలినప్పుడు జిల్లేడు వేరుని తీసుకొచ్చి తాయెత్తులో కట్టడం కానీ లేదా మొలకి కట్టడం కానీ చేసినట్టయితే కనుక వెంటనే ఆ దిష్టి పోయే అవకాశం ఉంది. ఇంట్లో జిల్లేడు చెట్టు పెంచుకున్నట్టయితే కనుక అది పెంచడం కన్నా దానంతట అదే మొలుస్తూ ఉంటుంది.
అది దానంతట అది మొలిస్తే కనుక మనకి సర్వ పాపాలు పోయినట్టు, గత జన్మ కర్మలు కూడా తీరినట్టు అంటారు. కానీ సాధారణంగా జిల్లేడు చెట్టు బయటే పెరుగుతుంది కానీ ఇళ్లల్లో ఎక్కడా పెరగదు. తర్వాత జిల్లేడు చెట్టు పెరిగింది అంటే కనుక చాలామంది మాకు ఆనవాయితీ లేదని చెప్పి కొట్టి కొట్టేస్తుంటారు. కాబట్టి అటువంటి పొరపాట్లు చేయకుండా జిల్లేడులో సర్వ సంపదలు, సర్వ ఆరోగ్యానికి సంబంధించినవి ఉన్నాయి కాబట్టి జిల్లేడు ఆకు ముఖ్యంగా సూర్యనారాయణమూర్తికి ప్రీతికరమైంది కాబట్టి జిల్లేడుకి అర్కుడికి అంత సంబంధం ఉందన్నమాట. ఆయనకి అది చాలా ప్రీతి అయినది.
అమ్మ, రథసప్తమి రోజు స్వామివారికి ఎదురుగా పరమాన్నం వండి చిక్కుడు ఆకులల్లో పెట్టి ఆ పరమాణాన్ని స్వామికి నివేదన చేయాలి అంటారు కదా, మరి ఈ చిక్కుడు ఆకులో ఉన్న దాగి ఉన్న రహస్యం ఏంటి?
తప్పకుండా. అయితే ప్రతి ఆకులోనూ ఏదో ఒక విశిష్టత ఉంటుంది. కానీ అన్ని ఆకులను మనము భుజించడానికైతే పనికిరాదు. అరటి ఆకు అది శ్రేష్టమైనది. తర్వాత రావి ఆకు దీపాల కోసము, పూజ కోసము ఉపయోగిస్తారు. ఈ సమయంలో ఈ చిక్కుడు ఆకులో స్వామివారికి నివేదన చేయడం వల్ల, అంటే చిక్కుడు ఆకు అంటే పెద్దగా ఉండదు, ఒక అరచెయ్యి అంత ఉంటుందేమో, దీనిలో పెట్టడం వల్ల ఔషధ గుణాలు ఈ యొక్క పరవాన్నంలోకి వెళ్ళి అది మనం తీసుకున్న వాళ్ళకి ఆరోగ్యం ఉంటుంది అని చెప్పి, ఇది ఆరోగ్యపరంగా, అయితే జ్ఞానశుద్ధి కూడా కలుగుతుంది అని చెప్పి ఆధ్యాత్మిక పరంగా, అందుకని జిల్లేడు ఆకులో ఎక్కువగా స్వామివారికి నివేదన చేస్తారు.
అలాగే స్వామివారి రథానికి చూసుకుంటే గనక ఏడు గుర్రాలు ఉంటాయి. అసలు ఈ ఏడు సంఖ్యకున్న ప్రాధాన్యత ఏమిటి? ఏడు గుర్రాలే ఎందుకుంటాయి?
తప్పకుండా. ఈ ఏడు గుర్రాలు అనేది, ఏడు అనే సంఖ్య మనకి వారాలలో కూడా ఆదివారంతో మొదలు పెట్టుకుంటే మనకి ఏడు వారాలు వచ్చినాయి. అందులోనూ ఆదివారం మొట్టమొదటగా చెప్పుకుంటాము, స్వామివారికి ఇష్టమైనది. స్వామివారికి ఇష్టమైన సంఖ్య ఒకటి. ఏడు గుర్రాలు అనేది మనకి తిథుల్లో చూసినా కానీ సప్తమి అనేది స్వామివారి పుట్టిన సమయము సప్తమి. ఈ సప్తమి కూడా ఏడు, మనకి పాడ్యమి నుంచి సప్తమి వరకు చూసుకున్నట్టయితే ఏడు తిథులు వస్తాయి, ఏడు వారాలు వస్తాయి, ఏడు కొండలు వస్తాయి. తర్వాత షట్చక్రాలు, ఏడు చక్రాలు ఉన్నాయి. పెద్దవాళ్ళు ఏం చెప్తుంటారంటే ఈ ఏడు అనే సంఖ్య అనేది వాడద్దు అంటారు, కానీ ఈ ఏడు అనే సంఖ్య స్వామివారికి ప్రీతికరమైనది. ఈ ఏడు గుర్రాలు అంటే కనుక స్వామివారికి మనలో ఉన్నటువంటి ఏడు రకాలైనటువంటి గుణాలు ఈ ఏడు అనే సంఖ్యకి స్వామివారికి అశ్వాలకి సంబంధం ఉంది.
అమ్మ, ఈరోజు స్వామివారి అనుగ్రహం కోసం ఏ మంత్రాన్ని చదవాలి? స్వామివారికి ప్రీతికరంగా ఏ నైవేద్యాన్ని సమర్పించాలి ఈరోజు?
తప్పకుండా. అయితే ఈరోజు స్వామివారి యొక్క మంత్రంతో పాటు అది బీజ మంత్రము ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః, ఈ మంత్రాన్ని తప్పనిసరిగా నూట ఎనిమిది సార్లు చదువుకుంటాము. దీంతో పాటు గాయత్రి మంత్రము ఓం భూర్భువస్వహ అని గాయత్రి మంత్రం ఉంది కదా, దాన్ని ఒకసారి అనుష్ఠానం చేస్తాము. దాంతోపాటు ఆదిత్య హృదయం ఒక్కసారైనా కనీసం తప్పనిసరిగా చదవాలి. ఇంకా స్వామివారికి నివేదన చేయవలసినవి ఏంటంటే కనుక తిల అన్నము, నువ్వుల పాయసము, దీంతోపాటు బెల్లంతో చేసిన పాయసాన్ని, దీంతోపాటు గోధుమలతో చేసిన ఎర్ర గోధుమలతో చేసినటువంటి రవ్వ లడ్డూని నివేదన చేస్తాము. అయితే పళ్ళల్లో ఏం పళ్ళు పెట్టాలి అంటే కనుక ఎరుపు పండు ఏదైనా సరే, అది దానిమ్మ కావచ్చు, నారింజ పండు కావచ్చు, బత్తాయి పండు కావచ్చు, ఎరుపు రంగు పండుని నివేదన చేస్తాము. దీంతోపాటు నైవేద్యం చేసేటప్పుడు నైవేద్యం సమర్పయామి శ్రీ సూర్యనారాయణ ప్రీత్యర్థము అని చెప్పి మనము నివేదన ఇస్తాము. దీంతోపాటు మరి ఈ నైవేద్యము ఎవరెవరికి పంచాలి అంటే కనుక మనం ఒక్కళ్ళమనే కాకుండా పేదవాళ్లకు పంచాలి. ఆ పేదవాళ్లకు పంచేటప్పుడు తిల లడ్లు, బెల్లము, నువ్వులు ఈ కలగలిపిన లడ్లను పేదవాళ్ళకి పంచుతాము, నైవేద్యం కానివి. అయితే దీంతోపాటు ఆ పళ్ళు, పంచదారకు సంబంధించిన ఏవైనా మిఠాయిలు, తీపి పదార్థాలు ఈరోజు మనం పంచుతామన్నమాట. అయితే ఈరోజు ముఖ్యంగా దానము ఇవ్వవలసినవి ఏమిటి అంటే కనుక నల్ల నువ్వులను దానం ఇవ్వాలి, గోధుమలను దానం ఇవ్వాలి. దీంతోపాటు ఎర్రని వస్త్రాలను దానంగా ఇచ్చుకున్నట్టయితే కనుక మనకి శ్రేష్టము, ఆయుష్, ఆరోగ్యంతో పాటు స్వామివారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఈరోజు ఇచ్చిన దానము మనకి ఆ కొన్ని కోట్ల రెట్ల ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అందులోనూ ముఖ్యంగా మనం చెప్పుకున్న ఈ దానాలు శని ప్రీతి కోసం కూడా మనము ఇస్తాము. శని అంటే స్వామివారి యొక్క కొడుకు కాబట్టి ఇద్దరూ ఒకేసారి సంతృప్తి చెందుతారనమాట. అయితే దానం ఇచ్చేటప్పుడు ఏం చెప్పాలి అంటే కనుక ఏ దానం ఇస్తున్నామో ఆ దానం పేరు చెప్పి కరిష్యామి సూర్య ప్రీత్యర్థం సర్వగ్రహ దోష నివారణార్థం అని చెప్పి, తిలలు ఇచ్చారనుకోండి అక్కడ తిలలు యాడ్ చేస్తాము, ఫలం ఇచ్చామనుకోండి ఫలము అని చెప్పి యాడ్ చేస్తామన్నమాట. అయితే ఈరోజు చెయ్యవలసినది గోకి సేవ కానీ గోదానం కానీ చేసినట్టయితే కనుక సూర్య శని ఈ ఇద్దరి యొక్క గ్రహదోషాలు తొలగిపోయే అవకాశం ఉంటుంది. అయితే దీంతో పాటు ప్రత్యేకంగా వీలైతే కనుక ఆదిత్య హోమం ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి ఏడు తరాల వరకు ఎటువంటి అన్నంలో కానీ ఐశ్వర్యంలో కానీ జ్ఞానంలో కానీ లోటు అనేది ఉండదనమాట.
అమ్మ, రథసప్తమి విశిష్టత గురించి, ఈరోజు స్వామివారి అనుగ్రహాన్ని పొందటానికి ఏ ఏ పదార్థాలు స్వామివారికి నివేదన చేయాలి, ఏ మంత్రాలు పఠించాలి, అలాగే ఆదిత్య హృదయం యొక్క ప్రాముఖ్యతని కూడా చక్కని వివరణిస్తూ తెలియజేశారమ్మా. ధన్యవాదములు.
నమస్తే అమ్మా.
ఇదండి ఇవాల్టి రథసప్తమి ప్రత్యేక కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.